జనసేన పార్టీకి ముప్పై మూడు శాతం స్థానిక సంస్థల్లో కోటా అయినా లేదు నామినేటెడ్ పదవుల్లో అయినా కనుక కోటా వస్తుంది అని చెప్పి పదే పదే ఆ పార్టీ అధ్యక్షులు చెబుతూ వచ్చారు. కానీ ఎప్పుడైతే నామినేటెడ్ లిస్ట్ అనేది ఫిల్ చేసుకుంటూ వస్తూ ఉన్నారో ఎక్కడే కూడా అది నిజం అవ్వట్లేదు. ఏదో ఐదు పర్సెంట్ మాత్రం వాళ్ళకి ఇస్తూ పోతూ ఉన్నారు. కానీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుల వారు మీరు అడ్జస్ట్ అయిపోవాలి, కూటమి పదహైదేళ్ళు కలిసి ఉండాలి, మీరు అడ్జస్ట్ అయిపోవాలి అని చెబుతూ వస్తూ ఉన్నారు. సరే, ఇప్పుడు అడ్జస్ట్ అయ్యే వంతు ఆయన వరకు వచ్చినట్లుంది. ఎందుకంటే వాళ్ళన్నను ఎమ్మెల్సీ చేసి మినిస్టర్ అన్నారు. ఎమ్మెల్సీ అవ్వడానికి ఎనిమిది నెలలు టైం పట్టింది. నెక్స్ట్ మినిస్టర్ అన్నది సా సాకారం అవుతుందా లేదా తెలియదు, అదొకటి. మరొకటి ఏంటి, ఆయన Harihara Veeramallu cinema producer A M Ratnam పూర్తిగా మునిగిపోయాడు. ఆయనకు ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్కి నేను రె రికమెండ్ చేశానని బహిరంగంగానే చెప్పారు. సినిమాటోగ్రఫీ కూడా జనసేన చేతిలోనే ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్గా ఆ ఉప ముఖ్యమంత్రి చెప్పినటువంటి ఆయన సినిమా నిర్మాతకు ఇవ్వాలి అంటే ఇంత టైం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయనకు ఏపీ ఎఫ్డిసి చైర్మన్ అని చెప్పి ఎప్పుడో చెప్పారు, ఆయన ఉప ముఖ్యమంత్రి ఎప్పుడో చెప్పారు. కానీ ఇప్పటికే ప్రకటన వచ్చి ఉండాలి. కానీ వచ్చే సూచనలు లేవు. కారణం, బాలకృష్ణ గారి దగ్గర నుంచి మరో రెండు పేర్లు ప్రభుత్వానికి వెళ్ళాయట. ఖచ్చితంగా నేను చెప్పిన వాళ్ళకి Andhra Pradesh film development corporation chairman ఇవ్వాలని బాలకృష్ణ గారు గట్టిగా పట్టుబడుతూ ఉన్నారట. ఇప్పటికే మరి ఆయన ఉప ముఖ్యమంత్రి ప్రకటించి ఉన్నారు కదా అని అంటే కాదు, బాలకృష్ణ గారు కూడా కొన్ని పేర్లు చెప్పారట, రెండు పేర్లేమో. ఇవే కాకుండా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు. రాఘవేంద్రరావు అయితే ఏముంది, అశ్విని దత్ అయితే ఏముంది, మురళీమోహన్ అయితే ఏముంది, మరికొందరు సినిమా వాళ్ళు ఉన్నారు లోపల బయట పనిచేసిన వాళ్ళు. వాళ్ళలో ఎవరెవరికి ఇవ్వడమా, బాలకృష్ణ గారు చెప్పిన వాళ్ళకి ఇవ్వడమా, లేదు ఉప ముఖ్యమంత్రి ప్రకటించిన ఏఎం రత్నకి సరే ఈ ఉప ముఖ్యమంత్రి చెప్పిన ఏఎం రత్నంకి ఇవ్వడమా? చంద్రబాబు నాయుడు గారు ఎటు తేల్చుకోలేక ఇన్ని రోజులు దాన్ని పెండింగ్లో ఉంచారట. ఇన్ని రోజులు దాన్ని పెండింగ్లో ఉంచారట. మరి ఇంట్రెస్టింగ్, ఎవరి కోటాలో ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పడబోతోంది? ఎవరి కోటాలో? బాలకృష్ణ గారి కోటాలోనా, జనసేన అధ్యక్షుడి కోటాలోనా? Interesting fight. ఎవరు వెనక్కి తగ్గుతారో, ఎవరు ముందుకు పోతారు చూద్దాం.